సువార్తను వ్యక్తిగతంగా ప్రకటించటం ద్వారా చాలా మందిలో మార్పు కలుగుతుంది. D L మూడి గారు ఒక మంచి ఉదాహరణ చెప్పారు. అదేంటంటే, ఒక ఇరవై సీసాలు ఉన్నాయి. ఆ ఇరవై సీసాలని ఎదరపెట్టి దాన్ని నింపమని ఇద్దరికి రెండు బిందెలు నీళ్ళు ఇచ్చారు. ఇక్కడ ఒక ఇరవై పెట్టారు, అక్కడ ఒక ఇరవై పెట్టారు. ఇద్దరికి నింపమని చెరొక బిందె నీళ్ళు ఇచ్చారు. అటు ఇరవై బాటిళ్ళు ఉన్నాయి, ఇటు ఇరవై బాటిళ్ళు ఉన్నాయి. ఈయన దగ్గర బిందె నీళ్ళు ఉన్నాయి, వాళ్ళ దగ్గర బిందె నీళ్ళు ఉన్నాయి. ఈ కుడి పక్కన ఆయన అనుకున్నాడు, ఏ ఆడి దగ్గరికి ఏం వెళ్తాంలే అని ఇరవై బాటిళ్ళ మీద బిందె నీళ్లు నిలబడ్డ స్థలం నుంచి విసిరేశాడు. దేంట్లోకి చెప్పండి? బాటిల్స్లోకి. ఈ పక్కన ఆయన అనుకున్నాడు, బాబు అది ఎందుకు అనవసరంగా నీళ్లు వేస్ట్ చేయడం అని ఒక్కొక్క బాటిల్ తీసుకొచ్చి నింపి అక్కడ పెట్టాడు. ఈ రెండిట్లో ఏ దా ఏ ప్రయత్నంలో బాటిల్ నిండుతాయి మీరు చెప్పండి. నరసరావుపేట వాళ్ళు తెలియగలిగిన వాళ్ళు కదా, చెప్పండి, దేంతో నిండుతాయి? బిందెతో నీళ్ళు ఇసిరేశారు అనుకోండి, నిండుతాయా? నిండకపోగా నీళ్లు వృధా అవుతాయి. సువార్త సభలు కూడా అంతే, సువార్త మీటింగులు కూడా అంతే. పని ఎంతో జరిగినట్టు ఉంటుంది, ఏమీ జరగదు. కానీ ఒక్కొక్క బాటిల్ నింపితే నీళ్లు వృధా కాకపోగా ఇంకా బిందులో నీళ్లు మిగులుతాయి.